హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన
అయితే మీకోసం తీసుకొచ్చాను. అన్ని కొత్త కొత్త టిప్స్
కొత్తగా సరికొత్తగా మీకు
ఈ టిప్స్ని అయితే చివరిదాకా చూడండి.
అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన హెల్త్కు ఎంతో మేలు చేసే మునగాకు అయితే తీసుకొచ్చానండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్లో మునగాకు తెచ్చుకుంటాం కదండి. మునగాకు తెచ్చుకునేటప్పుడు మనం ఇలా ఫ్రెష్గా ఉండే తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్న తర్వాత మనము దీన్ని ఒలుసుకోవాలంటే చూడండి, ఇలా ఒక్కొక్క ఆకును ఒలవాలంటే ఎంత టైం పడుతుందంటే ఈ ఆకును ఒలవడానికి కనీసం అంటే ఒక గంటకు పైగానే పడుతుంది. అలా కాకుండా మనం క్షణాల్లో ఈ మునగాకును ఎలా ఒలుసుకోవాలనేది ఈరోజు షేర్ చేస్తానండి. ఇది నేను చెప్పిన టిప్ కాదండి, మార్కెట్లో ఆకుకూరలు అమ్మే వాళ్ళు చెప్పారు. నేను ఈ ఆకును ఒలవాలంటే చాలా కష్టం అంటే, లేదు అలా కాదమ్మా, ఇలా చేయండి, నిమిషాల్లో చేసే పనులను అయితే క్షణాల్లో చేసుకోవచ్చు అని చెప్పారు. అది ఎలా అంటే, ఇప్పుడైతే మనం మునగాకు తెచ్చుకుంటాం కదండి. ఇప్పుడు కరివేపాకు తుంచి పెట్టినట్టు దీన్ని అయితే తుంచలేము, చాలా టైం పడుతుంది. అలాంటప్పుడు ఇలా న్యూస్ పేపర్లో కనుక చుట్టేసి ఒక ఉదయం చుట్టేసినాం అనుకోండి, ఒక 5-6 గంటలు అలానే పెట్టేసేయాలన్నమాట. న్యూస్ పేపర్లో చుట్టి అలానే పెట్టేసి తర్వాత దీన్ని ఇదిలిచ్చినామంటే మొత్తం రాలి పడుతుంది అనమాట. ఒకవేళ న్యూస్ పేపర్ వద్దు అని అనుకున్నాం అనుకోండి, ఈ టిప్ను కూడా ట్రై చేయండి. ఒక క్లాత్ తీసుకోండి, కాటన్ది, దాన్ని వాటర్లో పిండేసేయండి. నేనైతే నైటీని తీసుకున్నాను. దాన్ని అయితే వాటర్లో పిండేసేసి ఇప్పుడైతే ఇలా పరిచానమాట. ఇప్పుడు దీనిపైన మునగాకునైతే పెట్టేస్తున్నాను. ఈ విధంగా మునగాకును పెట్టేసి ఇంకా చూడండి, కాడలన్నీ ఒక సైడు, ఇలా ఆకులన్నీ ఒక సైడు ఉండేటట్టుగా పెట్టేసి చుట్టేసేయాలన్నమాట. తడి ఉండేటట్టు, మరీ తడి అంటే నీళ్లు కారకూడదండి. ఓన్లీ తడి చేసి పిండేసి, ఒట్టిగా పిండేసి తర్వాత కొద్దిగా తడి ఉండేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా చుట్టి పెట్టండి. ఒక 5-6 గంటల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉంది అనేది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి వాటర్ బాటిల్స్ ఇలా కట్ చేసిన దాన్ని పక్కన పడేస్తూ ఉంటాం కదండి, ఎందుకు పనికిరాదని. ఇప్పుడైతే దీనివల్ల ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. మీరు జర్నీలకు వెళ్ళినా, ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినా చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, చిన్న చిన్న పర్సులో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఎక్స్ట్రా ఉండేదాన్ని కట్ చేయండి. కింద క్యాప్ ఉండాలి, పైన ఇలా రౌండ్గా ఉంటుంది కదండి, అది మాత్రమే పెట్టేసేయండి. ఇది షార్ప్గా ఉంది అనుకుంటే చాకును వేడి చేసేసి ఇలా చేసినామనుకోండి, షార్ప్నెస్ పోయి మొత్తం ఇలా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇటు సైడు మూత పెట్టేసేయండి. అలాగే ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇప్పుడైతే ఇంతకుముందు మెరుపులు వచ్చేది కదండి, జిగ్గి డబ్బి, అలా అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏమైనా పోసి పెట్టుకోవచ్చు అనమాట.
అంటే పసుపు, కుంకుమ, లేదంటే గంధము, లేదంటే చిన్న చిన్నవి ఏవైనా సరే పోసి పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత చిన్నగా ఉందో. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ పెద్ద పెద్ద డబ్బాలు అయితే తీసుకొని వెళ్ళలేము. అలానే ప్యాకెట్లో కట్టుకున్నామంటే అది ఊడిపోయిందంటే మొత్తం బ్యాగ్ అంతా పడిపోతుంది. లేదు అంటే మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న పర్సులు వాడుతుంటారు కదండి, వాళ్ళు కూడా దీన్ని అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. చిన్నగా ఉంది చూడండి. ఇలా ఒక 2 డబ్బాలు తయారు చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు జర్నీలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా ఉంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ముందరికి పడతా ఉంటాయి అన్నమాట. అంటే చెవుకు కరెక్ట్గా అతుక్కోకుండా ముందరికి జారినట్టుగా ఉంటుంటాయి. అలాంటప్పుడు ఇలా టిప్ని అయితే ట్రై చేయండి. డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, దాన్ని అయితే ఈ విధంగా కొద్దిగా కట్ చేసేసుకోండి. తర్వాత దీనికి ఇలా పెట్టేసేసి తర్వాత మన చెవుకు అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నామనుకోండి, చెవుకు అనేది ముందరికి పడకుండా ఉంటుంది, అలాగే అతుక్కున్నట్లుగా ఉంటుందన్నమాట. ఇలా రెండింటికి పెట్టేసుకొని మనం పెట్టేసుకొని దానికి యథావిధిగా మామూలుగా దానికి ఉండే వెనకాల ఉంటుంది కదండి ఇలా గొట్టం అయితే, ఆ పిన్నుని అదైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో దోశ పిండి కొద్దిగా మిగిలి ఉంటుంది కదండి ఒక్కొక్కసారి పిండి అయిపోయిన తర్వాత, లేదు అంటే పిండి ఉన్నా కూడా ముగ్గులు వేసుకోవడానికి ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. పాతకాలంలో అయితే బియ్యం పిండితోటే ముగ్గులు వేసేవాళ్ళు. ఇంకా బియ్యం పిండితో ఇప్పుడు అపార్ట్మెంట్లలో లేదంటే చిన్న చిన్న ఇల్లు స్థలం ముందర తక్కువగా ఉంటుంది కదండి, వాళ్ళైతే ముగ్గులు వేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా పిండితో కనుక వేసేసినామనుకోండి చాలా మంచిది. అలాగే మనము బియ్యం పిండితో వాటితో ముగ్గు పొడితో వేసినా కూడా ఒక్కొక్కసారి అది గాలి పెడితే కొట్టుకొని పోతుందన్నమాట. అలా కాకుండా ఇలా కనుక పిండితో దోశ పిండితో ముగ్గులు వేసామనుకోండి చూడడానికి నీట్గా ఉంటుంది. మనకి ఎలా కావలిస్తే అలా డిజైన్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఇది అసలు మనం తూడ్చేంత వరకు చెదిరిపోకుండా ఉంటుందన్నమాట. ఎంత గాలి పెట్టినా కూడా పిండి తక్కువగా ఉన్నప్పుడు కానీ, లేదంటే కొద్దిగా పిండిని తీసి పెట్టుకొని రోజైనా ఇప్పుడు అపార్ట్మెంట్ల ముందర లేదంటే సిటీల్లో ప్లేస్ అయితే తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. ఇది చెదిరిపోకుండా మళ్ళీ మనం క్లీన్ చేసేంత వరకు అలానే ఉంటుందన్నమాట. చాలా బాగా ఉంది కదండి టిప్పు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక చిన్న బౌల్ అయితే తీసుకోండి. ఇది యూజ్ అండ్ త్రో బౌల్ తీసుకున్నానండి నేనైతే. దీంట్లో ఒక 2 ట్యాబ్లెట్స్ ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్స్ని అయితే వేసేసేయండి. వేసేసి వాటర్ పోసేసేయండి. ఎక్కువ వాటర్ కాదు, ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ పోయండి. కొద్దిసేపు అలానే వెయిట్ చేసామంటే ఈ ట్యాబ్లెట్స్ అనేది కరిగిపోతాయి. ఇలా కరిగేంత వరకు వెయిట్ చేయండి. కరిగిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ వాటర్ ఎందుకు యూజ్ చేస్తాము అంటే మన ఇంట్లో ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా చోట్ల చెదలు అనేది వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే గుమ్మాలకు చెదలు వచ్చేసి చీమలు వచ్చేసి గుమ్మాల నుంచి అంతా ఇసుక అదంతా బయటికి తీస్తూ ఉంటాయి. అలాగే చెదలు కూడా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇలా అయితే ట్యాబ్లెట్స్ని, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని కనుక వాటర్లో కలిపేసి ఈ విధంగా వేసినామనుకోండి, చెదలు పోతాయి. అలాగే చీమలు ఏదైనా పురుగులు ఉన్నా కూడా బయటకు అనేది వచ్చేస్తాయి అన్నమాట. ఎక్కువగా మట్టిని తీస్తున్నప్పుడు, ఇసుకను తీస్తున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చీమలు అనేది ఆ దరిదాపులో కూడా ఉండవన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేనైతే ఇలా వేస్తున్నాను, చాలా హోల్ అయితే పడింది చూడండి. ఇలా వేసేసుకున్నాం అనుకోండి, దాంట్లో పురుగులున్నా చీమలున్నా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. మనకి ఇంకా ఇసుకను తోలుతుందనే టెన్షన్ తప్పుతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదండి, తెచ్చుకున్న రోజు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఒక రోజు రెండు రోజులకే ఈ విధంగా అయిపోతాయి అన్నమాట. దీన్ని మనం గెలని ఇలా పట్టుకున్నా కూడా రాలి పడిపోతాయి. చూడండి, ఈ విధంగా కట్ అయిపోతూ ఉంది చూడండి. అందుకోసమని మనము అరటిపళ్ళని తెచ్చుకున్న వెంటనే ఏం చేయాలంటే, మనము ఒకే రోజు అయిపోతాయి అనుకుంటే ఇబ్బంది లేదు. ఒక 4-5 రోజులు మనం పెట్టుకోవాలి, ఒక 1 వీక్ పెట్టుకోవాలి అని అంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే వేయండి. ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ కానీ, లేదంటే టిష్యూ పేపర్ ఉన్న టిష్యూ పేపర్ అయినా ఈ విధంగా చుట్టేసేయండి. ఇంకా మనకి స్టార్టింగ్ దగ్గర ఎక్కువగా గాలి తగలు కాబట్టి పండు అనేది ఎక్కువగా మాగదనమాట. ఇలా కొన్ని కొన్ని మాగుతూ ఉంటాయి, మనం తీసుకుంటూ తినేసేయచ్చు. పండ్లు అనేది వేస్ట్ కాకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, నేనైతే ఇలాగ చెప్పాను కదా మీకు, ఆకును తర్వాత చూపిస్తాను ఎలా రాలుతుందో అనేసి. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఒక 6-7 గంటలు పెట్టేశాను. తర్వాత ఈ విధంగా అయితే అయింది చూడండి. ఇలా మొత్తం రాలిపోతుంది అనమాట. ఇలా ఇదిలియంగానే ఆ పేపర్లో చుట్టేసి ఉంటాం కదండి, గాలి తగలకుండా ఉంటుంది కాబట్టి ఈ విధంగా రాలిపోతుంది. మనకి ఎక్కువ టైం అనేది ఒలవడానికి పట్టనే పట్టదండి, క్షణాల్లో ఒలిసేసుకోవచ్చు అనమాట. ఇది మార్కెట్ వాళ్ళు చెప్పారండి, నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది, మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి ఈరోజు గుర్తుకొచ్చి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, మీరు కూడా ఈ విధంగా మునగాకు తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక ట్యాబ్లెట్ అయితే వేయండి. దాంట్లో కొన్ని వాటర్, ఒక గ్లాస్ అన్ని వాటర్ అయితే వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్లో ఈ ట్యాబ్లెట్ అనేది కరిగిపోవాలి. ఇప్పుడైతే దీంట్లో ఇలా మనం బర్నర్స్ అయితే ఒక్కొక్కసారి ఈ విధంగా మసి మసి అయిపోతూ ఉంటాయన్నమాట. చూడండి ఎలా మసి అవుతున్నాయో. ఇది ఇలా మనం అలానే పెట్టేసినాం అనుకోండి, స్టవ్ అనేది రిపేర్ వస్తూ ఉంటుంది. అలాగే ఈ హోల్స్ అనేది బ్లాక్ అయిపోయి గ్యాస్ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అందుకోసమని మనము 15 డేస్కి ఒకసారైనా ఈ బర్నర్స్ని అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను ట్యాబ్లెట్స్ వేసిన వాటర్లో వేసాను కదా, దాంట్లోనే కొద్దిగా లిక్విడ్ అయితే వేసేసాను, విమ్ లిక్విడ్. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి. చూడండి వాటర్ అయితే ఎలా చేంజ్ అయిపోయాయో. ఇలా మనము ట్యాబ్లెట్ తర్వాత లిక్విడ్ వేయడం వల్ల దాంట్లో మురికి అంతా వచ్చేస్తుంది అనమాట. జిడ్డు కానీ ఏదైనా పొంగినప్పుడు జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, అదంతా వచ్చేస్తుంది. తర్వాత ఒక పాత బ్రష్ తీసుకోండి. ఈ విధంగా బర్నర్స్ని అయితే ఈ విధంగా బ్రష్ తోటి రుద్దేసేయండి. నీట్గా అయిపోతాయి అన్నమాట. మనం రెగ్యులర్గా కాకుండా 15 డేస్ కానీ మంత్లీ ఒకసారి కానీ ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనకి గ్యాస్ అనేది అస్సలు రిపేర్ రాదనమాట.
ఇది చూడండి, ఈ విధంగా బ్రష్తో రుద్దుతుంటే మురికి చూడండి ఎలా వస్తుందో, వాటర్లో వచ్చింది అలా
వస్తుంది
అనమాట. ఇవి నావి బర్నర్స్ అయితే బ్లాక్వే అనమాట. మామూలుగా చాలామంది గోల్డ్గా వచ్చాయి అని చూపిస్తూ ఉంటారు. అవి గోల్డ్ కలర్ బర్నర్స్ ఉంటే అలా వస్తాయేమో, కానీ ఇవి అయితే అలా గోల్డ్ కలర్ అయితే రావన్నమాట. కానీ చాలా నీట్గా అయిపోతాయి. చూడండి, తలతల మెరుస్తున్నాయి కదా, కొత్త దానిలో అయిపోయాయి అనమాట. తర్వాత తడి క్లాత్ లేకుండా పొడిగా తూడ్చుకోండి. ఈ విధంగా పొడి క్లాత్ తుడుచుకొని ఇంకా స్టవ్కి అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే సొరకాయ తెచ్చుకుంటాం కదండి. సొరకాయను రకరకాలుగా వాడుతూ ఉంటారు. కూరకు వాడుతూ ఉంటారు, లేదంటే జ్యూస్కు వాడుతూ ఉంటారు, లేదంటే సలాడ్స్లోకి వాడుతూ ఉంటారు, హల్వా చేసుకోవడానికి వాడుతూ ఉంటారు. ఎలా వాడినా కూడా మనకి కొద్దిగా కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, నేనైతే ఇది జ్యూస్ కోసం అయితే తీసుకున్నాను అనమాట. ఆ కొద్దిగా తీసుకున్న తర్వాత ఇది అంతా అలానే పెట్టేసినాం అనుకోండి, లోపలంతా లొట్ట మాదిరి అయిపోయి పాడైపోతుంది అనమాట. అందుకోసమని ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ వేసి పెట్టేసినాం అనుకోండి, మళ్ళీ మనం ఇది రోజు కొద్దిగా వాడుకున్న, వారం రోజులు వాడుకున్నా కూడా ఇప్పుడు కట్ చేసినప్పుడు ఎలా ఉందో అలానే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అస్సలు పాడవదు, చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి బర్నర్స్ అయితే ఒక్కొక్కసారి సైడ్కి అంత మంట అనేది వచ్చేస్తూ ఉంటుంది, మనకు గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది అనమాట. అలాంటప్పుడు ఇది లూజ్గా ఉన్నప్పుడు ఆ విధంగా జరుగుతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా పేస్ట్ని అయితే ఈ బర్నర్కి అయితే పూయండి. ఈ విధంగా చుట్టూరా పూసేసి అది ఆరిపోకముందే పెట్టేసేయండి. ఇంకా సెట్ అయిపోయినట్టుగా అయిపోతుంది. గ్యాస్ అనేది వేస్ట్ కాకుండా మంట అనేది పక్కన రాకుండా ఉంటుందన్నమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి బాక్సుల్లో డబ్బాలలో మనం స్వీట్స్ లేదంటే ఏదైనా పోసి పెట్టుకుంటూ ఉంటాం కదండి, సరుకులు. అలా పోసి పెట్టుకున్నప్పుడు దీంట్లో కొద్దిగా సైడ్లకి లూజు మూత లూజు ఉందన్నా, లేదంటే చీమలు అనేది పడతా ఉంటాయి, లేదంటే మెత్తగా వాటిలో పెట్టినట్టు వస్తువులు అనేది మనం తినేటివైనా ఏదైనా సరే మెత్తగా అయిపోతుంటాయి. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా మనము ఆ డబ్బాకైతే చుట్టూరా ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేయండి. ప్లాస్టర్ వేసి పెట్టడం వల్ల మూత అనేది టైట్గా అయిపోతుంది అనమాట. మనం దీంట్లో తినేటివి పెట్టుకున్నా సరుకులు పెట్టుకున్నా కూడా పాడవవు. అలాగే చీమలు అనేది అస్సలు పట్టవన్నమాట. ఎందుకంటే క్యాప్ అనేది చాలా టైట్గా ఉండిపోతుంది, చీమలు దూరడానికి కూడా స్థలం ఉండదు, అలాగే గాలి కూడా పోదన్నమాట. చూడండి ఎంత టైట్గా అయిపోయిందో, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, అలోవెరా జెల్ని తీసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, కానీ మీకు ఈజీగా ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. మన ఇంట్లో అలోవెరా ఆకునైతే తీసుకోండి. దానిపైన ఈ విధంగా చపాతీ చేసే కర్రను ఈ విధంగా అనండి. చపాతీలు ఒత్తినట్టుగా ఒత్తేసినామనుకోండి, ఆకు సపరేట్ అయిపోతుంది, దాంట్లో ఉండే జెల్ అనేది సపరేట్ అవుతుంది. అలాగే జెల్ అనేది గడ్డల మాదిరి లేకుండా మామూలుగా జెల్లు మనం బయట కొంటే ఎలా వస్తుందో చూడండి, ఆ విధంగా అయితే వస్తుందన్నమాట. మనం బయట డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా ఫ్రెష్ జెల్లునైతే ఇంట్లోనే మనం ఈజీగా తీసుకోవచ్చు అనమాట. చాక్తో స్పూన్తో అలా తీసేదానికంటే ఈ విధంగా తీసి చూడండి, పని చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే నీట్గా కూడా వస్తుందన్నమాట. గడ్డలు కాకుండా ఇలా జెల్ మాదిరే వస్తుంది. దీన్ని ఫేస్కైనా హెయిర్కైనా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఈజీగా అయితే ఈ విధంగా తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టుకుంటూ ఉంటాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 మంత్ ఉన్న ఫ్రెష్గా ఉండాలి అని అంటే అల్లం ఎంత తీసుకుంటామో వెల్లుల్లిపాయలు కూడా సేమ్ అంతే క్వాంటిటీ అయితే తీసుకోండి. దాంట్లో చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసేయండి. ఇది మనం ఎక్కువగా వెల్లుల్లిపాయలు అల్లం వేసుకుంటే ఎక్కువగా వేసుకోండి. ఇలా వేసుకొని మిక్సీ పట్టేసేయండి. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బాక్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే బ్యాడ్ స్మెల్ అనేది రాదు. మనం బయట పెడితే 10 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. స్మెల్ అనేది ఎప్పుడు మారదు, అలాగే కలర్ కూడా చేంజ్ కాదు. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం అయితే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాం కదండి. కొద్దిగా అయితే పర్లేదు, కానీ బంధువులు వచ్చినప్పుడు కానీ ఏదైనా ఫంక్షన్ అప్పుడు కానీ ఒలవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా తీయాలి అని అంటే ఒక్కొక్కటి తీయడానికి చాలా టైం పడుతుంది. అలాగే చేతులు కూడా నొప్పి పుడతాయి, గోర్లు కూడా నొప్పి పుడతాయి అన్నమాట. అలాంటప్పుడు ఇలా ఫస్ట్ అయితే పెనాన్ని అయితే వేడి చేయండి. ఆ వేడి చేసిన తర్వాత ఈ వెల్లుల్లిపాయలు మనకి ఎన్ని కావాలొస్తే అన్ని వెల్లుల్లిపాయలను అయితే వేసేసేయండి. ఈ విధంగా వేసేసి కొద్దిగా వేడైతేనే తీసేసేయండి. జస్ట్ 1 మినిట్ వేడి కావాలంతే. తర్వాత ఈ విధంగా ఒలిసేసేయండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో, ఎందుకంటే పొట్టు అనేది లూజ్ అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా ఒలిసేయచ్చు, చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక బౌల్లో కొన్ని నీళ్ళు తీసుకోండి. బౌల్ అని కాదండి, చిన్న కప్పులో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఒక బ్రూ ప్యాకెట్ని అయితే వేయండి. హాఫ్ అయినా వేయండి, లేదంటే ఫుల్గా అయినా వేసుకోండి. మనం స్టవ్ను ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు నాన్ వెజ్ ఫిష్ అలా చేస్తూ ఉంటాం కదండి. అలా చేసినప్పుడు స్మెల్ అనేది వస్తుందన్నమాట, మనం ఎంత నీట్గా తుడిచినా. అలాంటప్పుడు బంధువులు వచ్చినా కూడా కిచెన్ అంతా స్మెల్ వస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనము బ్రూ పొడిని వాటర్లో వేసేసి కలిపేసి తర్వాత స్టవ్ గట్టు అలా స్టవ్ చుట్టూరా టైల్స్ కానీ అలా తూచేసినామనుకోండి, మనకి నాన్ వెజ్ స్మెల్ అనేది ఉండదు. అలాగే ఫిష్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు. ఏది చేసినా కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా చేసినామనుకోండి కిచెన్ మొత్తం మంచి కాఫీ వాసన వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలా బుక్స్లో అయితే ఏదో ఒకటి రాసుకుంటూ ఉంటాము. ఇలా మనం రాసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున తప్పులు రాస్తూ ఉంటాం కదండి. అప్పుడు దాన్ని తురపాలంటే మనం మళ్ళీ రబ్బర్ కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటివి అయితే రబ్బర్స్ అయితే ఉంటాయి కదండి, దాన్ని కనుక చేతికి వేసేసుకున్నాం అనుకోండి, మనం రాసుకునేటప్పుడే మనకి పట్టుకోవడానికి కూడా గ్రిప్ ఉంటుందన్నమాట. పెన్సిల్ అయినా ఏ చిన్న పెన్సిల్ అయినా కూడా పట్టుకోవడానికి గ్రిప్ ఉంటుంది. అలాగే మనం ఏదైనా తుడవాలి అనుకున్నప్పుడు ఈ విధంగా మన చేతికి ఉండే రబ్బర్ తోటే ఈ విధంగా ఈజీగా అయితే తూర్చేయచ్చు. మనం సపరేట్గా దీనికోసం మళ్ళీ వేరేది కొని పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా తుడిపేశానో, మనకి అసలు ఆడ రాసినట్టుగా కూడా తెలియలేదు. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక్కొక్కసారి రబ్బర్ లేనప్పుడు, పిల్లలు తప్పు రాసినప్పుడు కూడా తుడవాలంటే రబ్బర్ లేనప్పుడు కూడా ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి దారపు రీళ్ళు అయితే వాడుతూ ఉంటాం కదండి పూలు అల్లుకోవడానికి, హెమ్మింగ్ చేయడానికి. ఇలాంటి వాడేటప్పుడు ఇవి దారం అనేది మనం ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఊడిపోతూ ఉంటుంది అనమాట. మనం వాడిన తర్వాత మళ్ళీ దాన్ని కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా దానికే అతుక్కొని ఉండాలంటే ఈ విధంగా కొద్దిగా డబల్ టేప్ ప్లాస్టర్ అయితే కట్ చేసి దానికి అతికిచ్చేసి మనం వాడిన తర్వాత మళ్ళీ ఆ దారాన్ని దానిపైనే పెట్టేసేయండి, ఇంకా ఊడిపోకుండా అలానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక చిన్న ప్లేట్ అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా, తర్వాత 2 కర్పూరం బిళ్ళలు అయితే వేయండి. కర్పూరం బిళ్ళలు తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఇది ఘాటుగా ఉండడానికి. తర్వాత ఈ మూడింటిని కలపండి. ఇప్పుడు ఈ మూడింటిని కోటింగ్ మాదిరి, ఈ మూడింటిని కలపడానికి కోటింగ్ మాదిరి ఇలా పేస్ట్ అయితే వేయండి. పేస్ట్ వేసిన తర్వాత ఈ నాలుగిటిని ఇప్పుడు బాగా కలిసేటట్టు కలపండి. పేస్ట్ మనము ఓన్లీ ఇది ముద్ద కావడానికి మాత్రమే ఈ విధంగా వేసేసి చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత వీటిని మనకి ఎన్ని బాల్స్ అయితే అన్ని, చిన్న సైజా పెద్ద సైజా మీడియం సైజా అనేది మీ ఇష్టం. ఇలా అయితే బాల్స్ మాదిరి చేసుకోండి. చూడండి, నేనైతే ఈ ఈ ఈ రకంగా అయితే చిన్న చిన్న బాల్స్ అయితే చేశాను. మీ ఇష్టం అండి, మీరు ఇంకా కొద్దిగా పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా? మన ఇంట్లో ఎక్కువగా ఎలుకలు, బల్లులు, బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి. అవి ఎక్కడైతే ఎక్కువగా వస్తుంటాయో ఆ ప్లేస్లో కనుక ఇది పెట్టేసినారనుకోండి, ఇవి తినేసి దానికి కడుపు అనేది ఉబ్బిపోయి చనిపోతాయన్నమాట. అందుకోసం అనేసి మన ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ లేదంటే ఎలుకలు కానీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా మనం ఇంట్లోనే న్యాచురల్గా అయితే తయారు చేసి పెట్టండి. ఒక్క ఎలుక చూద్దామన్నా కూడా ఉండదన్నమాట. చిన్నపిల్లలు ఉన్నప్పుడు జాగ్రత్త వహించండి, వీటిని పిల్లలకు అందకుండా చూసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మన ఇంట్లో ఇలాంటి కూలింగ్స్, చిన్న చిన్న కూలింగ్స్ బాటిల్ అయితే ఉంటాయి కదండి, వాటిని అయితే ఒకటి తీసుకోండి. నా దగ్గర అయితే ఇది ఉంది, ఇది తీసుకున్నాను. ఇప్పుడైతే చాకును వేడి చేసేసి దీన్ని అయితే ఈ విధంగా కట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇది ఇలా అయింది కదా. ఇప్పుడు కింద కూడా ఈ విధంగా అయితే చాకును వేడి చేసేసి కట్ చేయండి. కింద మొత్తం కట్ చేయొద్దు, కొద్దిగా గ్యాప్ అయితే పెట్టేసేయండి. ఎందుకు అంటారా, అది కూడా చెప్తానండి. ఈ విధంగా గ్యాప్ అయితే పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత లోపల ఈ విధంగా అయితే తడి ఉంది కదండి, దీన్ని అయితే ఒక క్లాత్ అయితే తీసుకొని తూడ్చేసేయండి నీట్గా. ఈ విధంగా తూడ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, దీంట్లో మనము ఇప్పుడైతే పొడిగా ఒట్టిగా అయిపోయింది, ఇంకా తడి అనేది దీంట్లో ఏమీ లేదనమాట. ఈ విధంగా కింద ఇలా ఉంది కదండి. ఇప్పుడైతే మన ఇంట్లో మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు, ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. ఇలా కవర్స్ని ఈ విధంగా దీంట్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు వెతుక్కోవాల్సిన పని లేకుండా మనం ఏదైనా కూరగాయలు సర్దుకోవాలన్నప్పుడు కానీ, ఇంకా ఏదైనా కవర్లు అవసరం పడినప్పుడు కానీ వెతుక్కుంటూ ఉంటాము. అలా కాకుండా ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా పైన మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మనం కిచెన్లో ఎక్కడైనా మీకు ఏ ప్లేస్లో నచ్చితే ఆ ప్లేస్లో దీనికి హోల్ పెట్టేసైనా తగిలిచ్చేసేయండి, లేదంటే ఇలా డబల్ టేప్ ప్లాస్టర్ అయితే వేసేసి దానికి అతికిచ్చేసేయండి. అస్సలు ఊడిపోదు, జారదనమాట. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, పైన కట్ చేసినది కూడా పెట్టేసేయండి, దుమ్ము పడకుండా ఉంటుంది. మనకి కవర్లు కావాల్సినప్పుడు మనం కూరగాయలు సర్దుకోవాలన్నా, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా కవర్ల కోసం వెతకాల్సిన పని లేకుండా ఈజీగా ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇంకా బాటిల్ పెద్దది కావాలంటే పెద్దది కూలింగ్ బాటిల్ ఉంటాయి కదండి, స్ప్రైటు అలాంటి పెద్ద పెద్ద బాటిల్, అవి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. మనం కవర్ల కోసం వెతకాల్సిన పని ఉండదు. కవర్లన్నీ ఈజీగా ఒకే చోట ఉండిపోతాయి అన్నమాట. కిచెన్లో ఎక్కడైనా పెట్టేసుకోండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అని ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్.